या कुन्देन्दु तुषारहार धवळा, या शुभ्रवस्त्रान्विता, या वीणां वरदण्डमण्डितकरा, या श्वेत पद्मासना, या ब्रह्माच्युत शङ्करप्रभृतिभिर् देवैः सदा पूजिता। सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
Sa ga ma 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 dha ni dha ma ni ri sa ga sa ni sa ni dha ni dha ma dha ma ga ma ga sa ma.
మీకు అందరికీ స్వాగతం తెలియజేస్తున్నాను. Two thousand seven nine ఈ విద్యా సంవత్సరంలో ఈ కళాశాలలో శిక్షణను పొంది అటు తర్వాత ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి ఈ స్వాగతం తెలుపుతున్నాం. భారంగా భావించి వివిధ కారణాలతో రావాలని ఉన్నా కూడా రాలేనటువంటి వారు కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా జీవితంలో గురువు స్థానంలో నిలబెట్టిన మా ఆచార్యులందరికీ మీ శిష్య బృందం తరపున సాష్టాంగ నమస్కారాలు తెలియజేస్తున్నాం. అటువంటి ఈ తల్లికి సదా మేమంతా విధేయులం విధేయులం.
Thank you. గురుభ్యో నమః. మనిషి వెనక్కి తిప్పలేనిది కాలం ఒకటే కాబట్టి మన హృదయాన్ని పులకరింపజేసుకంటే ఇది యాంత్రికంగానో లేదో మొక్కుబడిగానో జరిగే తంతు కాదు, మన హృదయాల ఆత్మీయ కలయిక జరిగే సందర్భం. ఇద్దరు గొప్ప స్నేహితుల మధ్య సంభాషణ పెదవుల ద్వారా కాకుండా మనసు ద్వారా జరుగుతుందని అంటారు. అలాంటి మిత్రుల మధ్య మనం ఈరోజు ఆత్మీయ సమ్మేళనం జరుపుకుంటున్నాం. మనం చదువును రకరకాల ప్రాంతాల్లో పూర్తి చేసి ఉండొచ్చు, అంటే పాఠశాల విద్య కావచ్చు, కళాశాల విద్య కావచ్చు, వేరు వేరు ఇన్స్టిట్యూషన్లో పూర్తి చేసుకుని ఉండొచ్చు. అయినప్పటికీ అత్యంత ముఖ్యమైనది మనందరికీ ఒక ఉమ్మడి అస్తిత్వాన్ని ఇచ్చినటువంటి ఇది మన డైట్ కళాశాల. ఆ అంటే అమ్మ అని, ఆ అంటే Adilabad అనేంతగా పెనవేసుకుపోయేలా మన అధ్యాపకులు మనకు బోధించారు. మరి వాళ్ళను గౌరవించుకోవడం మన సాంప్రదాయం మరియు మర్యాద. ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని సదా తనలో నిలుపుకునే వ్యక్తి, నిరాడంబరతకు మరో రూపమైన ఛాత్రోపాధ్యాయులకు ఏ సమస్య వచ్చినా మొదట పరిగెత్తారు ఆయన దగ్గరికే. చిన్న నవ్వు నవ్వి సమస్యను పరిష్కారం చెప్పేవారు. అటు సీనియర్ లెక్చరర్లు ప్రిన్సిపల్ గారికి ఛాత్రోపాధ్యాయులకు మధ్య వారధిగా నిలుస్తూ ఆంగ్ల భాష బోధన శాస్త్రాన్ని ప్రత్యేక ఒరవడితో తనకు మాత్రమే సాధ్యమైన శైలిలో బోధిస్తూ విద్యార్థుల స్నేహితుడు మన అధ్యాపకులు, ఈఎల్టీసీ స్టాఫ్ ట్యూటర్ మరియు
కిరణ్ సార్ గారికి మహేష్ ప్రేమ్ సాగర్. తర్వాత మన పూర్వ ప్రధానాచార్యంగా చక్కని ప్రణాళికతో ఉపాధ్యాయులకు మంచి దిశానిర్దేశాన్ని చూపిస్తూ అహర్నిశలు పనిచేసి నిబద్ధత అంకిత భావాలకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచి ఎందరో ఛాత్రోపాధ్యాయులను ఉపాధ్యాయులుగా మలిచిన మహోన్నతులు. ఆదర్శాలు బోధించడమే కాదు, పాటించి చూపిన గొప్పవారు మా పూర్వ కళాశాల ప్రిన్సిపల్ గారు శ్రీ కృష్ణారావు సార్ గారు. మనోవిజ్ఞాన శాస్త్రాన్ని మనోదాయకంగా మలిచి నిస్తేజ తరగతులను సైతం తేజోమయం చేసిన ఘనత మీది. అభ్యస అభ్యసన సిద్ధాంతాలను బోధించడమే కాదు, నిత్య అభ్యాసకులుగా ఉంటూ సైకాలజీని ఒక ఐడియాలజీగా మార్చిన నిత్య కృషి వరుడు మా సార్. గణిత కాఠిన్యాన్ని సరళతరం చేసి బోధించిన వ్యక్తి, జీవితం అంటేనే గణితం, అన్ని సమస్యలు సవాళ్ళు ఎదుర్కోవాలి అని చెప్పిన వ్యక్తి, ఒక ఛాత్రోపాధ్యాయుడు అంటే ఎలా ఉండాలి అని అన్ని విలువలతో కూడిన బోధనను మాకు అందజేసినటువంటి మరియు ఫీల్డ్ ట్రిప్ ఎక్స్కర్షన్లో మాతో పాటు మమేకమై ఉన్నటువంటి ఆదర్శమూర్తి మన విశ్వనాథ్ సార్ గారిని ఒకసారి మనం.
ప్రవర్తనల మీద సునిశ్చిత దృష్టి ఆయనది. హుందాతనానికి ఉదాహరణ, చూడగానే నమస్కరించబుద్దయ్యే వదనం, చలోక్తులు చతురత ఆయన సొంతం. అవసరమైనప్పుడు చురకలు కూడా అంటించగల సున్నిత విమర్శకులు, గంభీరత హాస్యం సమపాలలో కలిగి ఉన్న వ్యక్తి, ప్రముఖ రచయిత, విద్యార్థుల పాలిటి సాహితీ కల్పవృక్షం. ఊరితో మొదలై మొదలైన ప్రస్థానం అడవి గుండా ప్రయాణించి దూదిపూల దుఃఖం విన్నది. తన కలంతో సాహితీ సౌరభాలు పోయించిన వ్యక్తి, మనోవిజ్ఞాన శాస్త్రం మరియు తెలుగు బోధనా శాస్త్ర అధ్యాపకులు, విశ్రాంత అధ్యాపకులు శ్రీ వసంతరావు సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా సగౌరవం కోరుతున్నాను. సహృదయతకు మారుపేరు, చిరునవ్వుకు ప్రతిరూపం. ఆయనే ఆయన చిరునవ్వే సహృదయులు, నేర్పుతో పనిచేయించుకోగల సమర్థులు, అన్నిటికంటే ముఖ్యంగా నిగర్వి. నవ్వుతూ నవ్విస్తూ రెండు సంవత్సరాల శిక్షణా కాలాన్ని సుమనోహరంగా సాంఘిక శాస్త్ర బోధనలో విద్యార్థులందరి మనసును గెలుచుకున్న మరియు బోధనను ఆహ్లాదకరంగా మార్చిన గురువులు విశ్రాంత school assistant Shri Rajeshwara sir గారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
రాజేశ్వర సార్ అంటేనే నవ్వు, నవ్వు నవ్వు అంటేనే రాజేశ్వర్ సార్.
Leader leader sir.
విజ్ఞానవంతమైన సమాజాన్ని నిర్మించాలంటే పౌరులం కేవలం జ్ఞానవంతులైనంత మాత్రాన సరిపోదు, వారి శారీరక ఆరోగ్యం కూడా ఎంతో అవసరం అని భావించిన మా గురువు గారు దోహదపడిన వారు, క్రీడలలో విజయాన్ని ఓటమిని సమానంగా చూడమని చెప్పిన వారు, క్రీడా పోటీలలో రాష్ట్ర స్థాయిలో మన కళా కళాశాలకు ప్రత్యేక గుర్తింపు తెచ్చిన, మాకు జీవన నైపుణ్యాలు నేర్పించినటువంటి మా పీడీ సార్ మహబూబ్ సార్ గారికి ఒకసారి మనం గుర్తు చేసుకోవడం. టీచింగ్ లెర్నింగ్ మెథడ్స్ను సహేతుకంగా complete gestures, facial feelings, body లాంగ్వేజ్తో బోధిస్తూ పరభాషను మన భాషగా మలిచిన మా మాతృమూర్తి. మాకు అంటే ముఖ్యంగా మహిళా ఛాత్రోపాధ్యాయులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ఒక విషయాన్ని నవరసాలలో సులభంగా చెప్ప చెప్పగలిగినటువంటి మన కళామూర్తి మేడంకి ఒకసారి మనం చప్పట్లతో గుర్తు చేసుకోవాలి. కఠినాంశాలను సులభంగా బోధించి మాలో జిజ్ఞాసను పెంచిన మా గురువు గారు శంకర్ సార్. సో సార్ని సార్ కూడా ఏదో ఇంట్లో పెళ్లి కార్యక్రమం ఉండడం వల్ల రాలేకపోయారు. సో సార్ని కూడా ఒకసారి మనము గుర్తు చేసుకుంటూ సార్ గారు, సార్ మన కళాశాలకి వచ్చిన కొద్ది రోజులకే మనం మన శిక్షణ పూర్తి చేసుకొని బయటికి వెళ్ళిపోయాం. అయినా కూడా కొత్త విద్యార్థులని భేదం లేకుండా నాందేడ్ టూర్లో మనతో పాటు కలిసిపోయి తు హి రామ్ హై తు రహీమ్ హై తు కరీమ్ కృష్ణ ఖుదా హువా అనే పాటతో తనలో ఉన్న టాలెంట్ మేము గమనించాము. కిషన్ సార్ గారు కూడా ఇంగ్లీష్ ఎక్స్పర్ట్ మాత్రమే కాకుండా మంచి గాయకులు కూడా. సో కాబట్టి వారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. సార్ ప్రతి మాటలో స్పష్టత మనం గమనించవచ్చు. మంచి గాయకుడు, కళాకారుడు, మా ఛాత్రోపాధ్యాయులతో మమేకమై కలిసిపోయిన వ్యక్తి అని నన్ను ఎవరిని అడిగితే నేను చెప్పేది ఒకే సమాధానం, the great Mahesh sir. Cultural యాక్టివిటీస్ను తాను ముందుండి నడిపి అందరిలో ఉత్సాహాన్ని నింపిన వ్యక్తి మరియు ఇంగ్లీష్ ఎక్స్పర్ట్, గ్రామర్ బోధించడంలో మంచి ఎక్స్పర్ట్, గొప్ప విలువలు ఆదర్శాలు కలిగిన వ్యక్తి, సబ్జెక్ట్తో పాటు జీవిత పాఠాలను బోధించిన వ్యక్తి మా మహేష్. జంట జంటలుగా ఛాత్రోపాధ్యాయులను చూడకుండా రౌండ్గా తిప్పించి సార్ గారు, అశోక్ సార్ గారు మూడు అనగానే ముగ్గురు పట్టుకోవాలి, ఐదు అనగానే ఐదు పట్టుకోవాలి. ఇక అక్కడ ఏంటంటే ఇక చిన్నపిల్లల కంటే మనం అధ్వానం, దారా దారా దావే దావే అన్నట్టు ఉంది మాది పరిస్థితి. సో సార్ ఎప్పటికీ కూడా మేము ప్రస్తుతం మా స్కూల్లో కూడా మీరు చెప్పిన పద్ధతిని మేము అనుసరిస్తున్నాం సార్. సో అశోక్ సార్ గారు గారిని కరతాళధ్వనులతో ఒకసారి వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Thank you.
అటువంటి ఆ బ్యాడ్జీలు విద్యార్థులు తెలిపే అంటే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాయి. మీ హృదయానికి దగ్గరగా విద్యార్థుల హృదయాలు మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాయి. తప్పకుండా స్వీకరించాలి.